ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మీ భార్య గొప్పతనాన్ని లేదా మీ భర్త గొప్పతనాన్ని comment చేయండి. ఒక్కరోజు అమ్మలా పనిచేసి చూడు, సాయంకాలానికి ఇంటి పనితో నడుము పట్టుకుపోతుంది. ఒక్కరోజు నాన్నలా బ్రతికి చూడు, బాధ్యతలతో భుజాలు కృంగిపోతాయి. నిన్ను పెంచడానికి తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని ఎన్నడూ తేలికగా చేయకు. నీకెంత అదృష్టం కలసొచ్చినా, నువ్వెంత కష్టం చేసే వాడివైనా నీ భార్య సహకారం లేనిదే నువ్వు ఎందులోనూ రాణించలేవు. తన భర్త ఆదాయం, ఇంటి ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఒక వరమే. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కుతినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ కూడా సన్యాసంలో కలవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తే ఇదే మధురమైన బంధం. ఒక మంచి భర్త భార్య కన్నీరు తూడుస్తాడేమో కాని అర్థం చేసుకునే భర్త మాత్రం ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్లీ తన భార్య కళ్లలో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మను వెతుకుతుంది. అమ్మగా భావించే అత్తగారు చిత్రహింసలు పెడుతున్నా తన భర్త కోసం భరిస్తుంది. పెళ్ళైన తర్వాత అత్తారింటికి వచ్చిన ప్రతి అమ్మాయికి భర్త చెప్పే మొదటి మాట, మా అమ్మ అంటే చాలా ఇష్టం, ఏ కష్టం రాకుండా మీ అమ్మలా చూసుకోవాలని చెప్తాడు. కాని అదే భర్త తన అమ్మ దగ్గరకి వెళ్ళి సొంత కూతురులా చూసుకో అమ్మ అని ఎందుకు చెప్పడు? అలా చెప్పే కొడుకులు ఎంతమంది? భార్యగా నీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని భర్తగా నువ్వు మొదట గౌరవించి ప్రేమిస్తేనే మీ ఇంట్లో వాళ్లు కూడా ఆ గౌరవ మర్యాదల్ని ఆమెకు పంచగలరు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడపిల్లకు నువ్వే విలువ ఇవ్వకపోతే ఇంకొకరు ఎలా ఇవ్వగలరు? కన్నవాళ్లు మనతో చివరిదాకా ఉండరు. మీ కూతురు కూడా ఏదో ఒక రోజున పరాయిది అవుతుంది. కన్నకొడుకు చూస్తాడనే గ్యారెంటీగా లేదు. ఒక్క భార్య మాత్రమే కష్టంలోనూ సుఖంలోనూ పాలు పంచుకుంటూ మనల్ని కంటికి రెప్పలా చివరి వరకు చూసుకుంటుంది. అందుకే భార్యని బాగా చూసుకోవాలి, గౌరవించాలి, బాగా ప్రేమించాలి. ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది జీవితంలో రాణిస్తుంది. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఒక గొప్ప వరం లాంటిది.
భార్య అంటే బానిస కాదు, ఒక బాధ్యత. పెళ్లి అంటే బానిసత్వం కాదు, మన మీద ఉన్న నమ్మకం. తన భర్తను నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకునే వాళ్లకు దూరంగా తన భర్త కోసం తన ప్రపంచాన్నే మార్చుకుని మీతో జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన మీ జీవిత భాగస్వామికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? భర్తకి భార్య బలం కావాలి, బలహీనత కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థమే లేదు. మోజు తీరగానే మూలనేసేది కాదు భార్య. మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖురాలైన భార్య తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ మాత్రం తన భర్తను రాజును చేసి ఆ రాజుకు రాణిలాగా ఉంటుంది. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులను చూసి ఇల్లు కొనుక్కోవడమే. పెళ్లి అంటే ఈడు జోడు, తోడు నీడ, కష్టం సుఖం గురించి కాదు. ఇద్దరూ ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకొనే ఒక మంచి అవకాశం. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం. కానీ తన మనసును చదివే భర్త ఉండటం మరింత అదృష్టం. స్త్రీ వజ్రం లాంటిది. విలువ తెలిసిన వాడికిస్తే కిరీటంలో పెట్టుకుని నెత్తిన పెట్టుకుంటాడు. విలువ తెలియని వాడికిస్తే రంగురాయి అనుకుని వీధిలో పడేస్తాడు. ఒక స్త్రీ అందంగా లేకుంటే అందమైన అమ్మాయి కావాలని చంపేస్తారు. అమ్మాయి అందంగా ఉంటే ఎంతమందితో తిరిగిందో అని అనుమానించి చంపేస్తారు. కట్నం తగ్గినా చంపేస్తున్నారు. కానుకలు తేకపోయినా హింసిస్తున్నారు. ప్రేమిస్తే తల్లిదండ్రులు చంపేస్తారు, ప్రేమించకపోతే ప్రేమించినవాడు చంపేస్తున్నాడు. ఎందుకు ఆడదానిగా పుట్టానా అని ఒక ఆడపిల్ల అనుకునేలోపు పుట్టకముందే ఆడపిల్లలను చంపేస్తున్నారు. అర్థం చేసుకునే భర్త లేని అర్ధాంగి అవస్థలు, భర్త ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపులు, భర్త ఇంటికి వచ్చేశాక బెదురుచూపులు, మనసు విప్పి మాట్లాడలేక కన్నీటి తెరలు, ఆదరించి అక్కున చేర్చుకునేవారు లేక బేలచూపులు. సిరిసంపదలు హోదాలు కంటే అర్థం చేసుకునే వ్యక్తి జీవిత భాగస్వామి కావడం మేలు. సంసారం అంటే కలసి ఉండడమే కాదు, కష్టాలే వచ్చినా కన్నీరు ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని కడవరకు తోడు వీడకుండా ఉండడం. బంధం అనేది ఒక అందమైన పుస్తకం లాంటిది. ఆ పుస్తకంలో ఒక పేజీ చినిగితే సవరించాలి, అంతేకాని మొత్తం పుస్తకాన్ని చించి వేయకూడదు. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం భార్యాభర్తల పడకగదిని ఉత్తర దిశలో లేదా వాయువ్యంలో ఉండాలి.
ఈ దిశలో మీ పడకగది ఉంటే పరస్పర సంబంధాన్ని మరింతగా పెంచుతుంది. ఇది మీ జీవితంలో ప్రేమను ఉంచుతుంది. భార్యాభర్తలు పడుకునే మంచం ఈశాన్య దిశలో అస్సలు ఉండకూడదు. వాస్తు ప్రకారం ఈశాన్య అధిపతి బృహస్పతి. కాబట్టి ఈశాన్యంలో మంచం ఉంటే వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.